జోగులాంబ గద్వాల్ జిల్లా కేంద్రంలోని శ్రీ వాసవి పరమేశ్వరి దేవాలయంలో పట్టణ ఆర్యవయసు సంఘం అధ్యక్షునిగా ఆలూరి బేలకంటి రాము ప్రమాణ స్వీకారం నిర్వహించారు జిల్లా ఆర్యవయసు మహాసభ అధ్యక్షులు మేడిశెట్టి బాలస్వామి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి పాల్గొన్నారు ఆలూరు దేవుడి రామవారం నేను గృందవాల పట్టణ ఆరోగ్య స్థానం పట్టక్షరా గృందవాల పట్టణ ఆరోగ్య స్థానం అధ్యక్షుడుగా ఈ కాలంలో చూడకంగా ఈ దేవాలయం చేరుగా సంవత్సరాలు సంవత్సరాలు అనగా రెండు వేల గడా ఇరవై అడగారు నుండి ఇరవై వరకు నాతుతారా సకమంగా నృత్యాలు నిర్వహిస్తాను సక్కదా ఉన్నతికి శక్తివంతం లేకుండా కృషి చేస్తానని సంగ కీర్తి ప్రతిష్టలు పెంపొందించడము నా సమయాన్ని శక్తిని ఆర్థిక సహాయాన్ని అందిస్తానని తెలంగాణ రాష్ట్ర ఆరోగ్య మహాసభ నియామాల గతని నా పదవికి పూర్తి న్యాయం చేస్తానని

ఎన్నడూ లేని విధంగా అధిక మొత్తంలో నిధులు తీసుకువచ్చి అమ్మవారి సేవ అనుకోండి అదేవిధంగా ఇక్కడ జరిగే అన్న సంతర్పణ కార్యక్రమం అనుకోండి అమ్మవారికి ధనలక్ష్మి దేవాలం అలంకారం అనుకోండి ఎంతో చక్కగా నిర్వహించాం అదేవిధంగా మన దేవాలయం స్వర్ణోత్సవో అంటే యావయో అమ్మవారి జయంతిని కూడా అంగరంగ ప్రజలకి మానవ మానవ సేవనే మానవ సేవ అనే విధంగా ఈరోజు అంటే ఏ సేవా కార్యక్రమంలో వచ్చినా దాంట్లో ముందు ఉంటూ ఈరోజు హాస్పిటల్లో పోటం కానీ అత్యంత కఠినమైన కఠినమైన పరిస్థితులు గతంలో అంటే ఈ ప్రపంచాన్ని పనిపిస్తున్న కరోనా సమయంలో మీరు చేసిన సేవలు అమోఘం అవి ఇప్పుడు బలవలేని గతంలో ఎందుకంటే ఏ సేవా కార్యక్రమం ఏ సేవా కార్యక్రమం పలు దాన్ని పూర్తి స్థాయిలో విజయవంతం చేసే విధంగా మీరు చేస్తున్న ఈ కార్యక్రమంలో ఆశీర్వాదం పడ్డానని ఈరోజు అందరూ కూడా హిందూ సాంప్రదాయాన్ని ఎప్పుడూ నేను దేవుల ఏదో ఒక కార్యక్రమం అంటే హిందూ సామ్రాజ్యాన్ని ఎక్కడ కూడా అంటే ఎవరు మర్చిపోయినా మీరు మర్చిపోయే విధంగా ప్రతి పూజా కార్యక్రమం నిర్వహిస్తూ మహిళలు ముఖ్యంగా మహిళలు ప్రతి కార్యక్రమం చురుకుగా పాల్గొనే మీ అందరూ ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తూ భవిష్యత్తులో కూడా ఆ అమ్మవారి ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటూ గురువు అంటే వయసులు అంటేనే ఆర్థిక క్రమశిక్షణ మారు అంటే ఈరోజు ఎంత చిన్న ఆర్యవశ ఆర్థిక దినాభివృద్ధి చెందాలని చెందుతూ ఒకరికి అంటే వాళ్ళ ఆర్థిక అభివృద్ధితో ఒక నలుగురికి సహాయం చేసే విధంగా మీరు ముందుకు వస్తుందని మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు అదేవిధంగా మీరు చేపట్టిన ఏ కార్యక్రమం విజయవంతం కావాలని ఆ మోహన్ ద్వారా చూసి మరొకసారి మీ అందరు కూడా శుభాకాంక్షలు ఎందుకంటే